కారు తీసుకో, బయట లేట్ అయిపోయినా మళ్ళీ మళ్ళీ ఎత్తుకొని పోయాడు.
ఏం తీసుకొని?
డాక్టర్ మన్నం సింగయ్య మెమోరియల్ ట్రస్ట్ హాస్పిటల్లో మెడి రిహాబ్ సెంటర్ని ఈరోజు ప్రారంభించాము. ఈ మెడి రిహాబ్ ఏంటంటే మనకి ఎక్కడ మన ప్రకాశం జిల్లాలోనే రిహాబిలిటేషన్ అనేది లేదు, అంటే మెడికల్ రిహాబిలిటేషన్ అనేది లేదనమాట. ఆఫ్టర్ పెరాలసిస్ అంటే న్యూరోలో ట్రీట్మెంట్స్ అయిపోయి పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి వీళ్ళందరికీ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ ఉండేవి మొత్తం. ఇక్కడ మన మెడి రిహాబ్లో పెయిన్ మేనేజ్మెంటు, పెరాలసిస్ పేషెంట్స్కి, అట్లానే హైపర్బారిక్ ఛాంబరు, ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ తోటి మెడి రిహాబ్ సెంటర్ ఈరోజు ప్రారంభించారు. దామచర్ల జనార్దన్ గారు ప్రారంభించారు ఈరోజు, అండ్ నాగసత్యలత గారు ప్రారంభించారు. ఈ రోజు నుంచి ఎట్లా అంటే ఇక్కడ ఎవరైనా సరే లాంగ్ టర్మ్ అంటే ఆల్రెడీ పెరాలసిస్ ఇట్లా ఏమన్నా వచ్చి, లేదు ఏదైనా ఇంకేదన్నా సమస్య వచ్చి ఆపరేషన్ చేయించుకుని తర్వాత రిహాబిలిటేషన్ అవసరమైన వాళ్ళకి మన దగ్గర సర్వీసెస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఫిజియోథెరపీ ప్లస్ పెయిన్ మేనేజ్మెంటు మరియు ఇక్కడ క్యూఆర్ఎస్ థెరపీ అనేది ఉంటుంది. అంటే సెల్ రీజనరేటివ్ థెరపీ కూడా ఇక్కడ స్టార్ట్ చేస్తాము. దీంట్లో ఎట్లా ఉంటుందంటే సర్జరీ కాకుండా, వితౌట్ మెడిసిన్ సర్జరీ కాకుండా
Finance Srinu slash Yellamanda.
Cell అనేది రీజనరేట్ కావటానికి దోహదపడుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రజలు తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలులో Medi Rehab inpatient rehabilitation centre and pain management centre Damacharla Janardhan గారిచే ప్రారంభించడం జరిగింది. ఇది మెయిన్గా ఏంటంటే మనకి ఫిజియోథెరపీ అనేది ఆపరేషన్ తర్వాత అట్లాగే పెరాలసిస్ లాంటి పేషెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది బెడ్ రిడెన్ పేషెంట్స్కి వాళ్ళకి లాంగ్ టర్మ్ థెరపీ అవసరం అవుతుంది. సో వాళ్ళని అడ్మిట్ చేసుకొని ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్ ఇక్కడ మన సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో న్యూరో సర్జరీ పేషెంట్స్ అంటే పెరాలసిస్ కానీ, డిస్క్ పేషెంట్లు, మెడ నొప్పి, తర్వాత నడుము నొప్పి, ఇట్లాంటి పేషెంట్స్ అందరూ కూడా కొంతమందికి ఆపరేషన్ చేయలేని వాళ్ళు ఉంటారు. అంటే వయసు రీత్యా వయసు పైబడ్డ వాళ్ళకి అన్ఫిట్ ఫర్ సర్జరీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఆపరేషన్ తర్వాత కూడా కొంతమందికి ఫెయిల్డ్ బ్యాక్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఉంటాయి. సో అటువంటి వాళ్ళు కూడా ఫిజియోథెరపీ అందించడం జరుగుతుంది. అట్లాగే ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్లో ఆస్టియోమైలైటిస్ ఇట్లాంటివన్నీ కూడా QRST అని లేటెస్ట్ మొడాలిటీ తోటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ QRST అంటే ఏంటంటే రీజనరేటివ్ థెరపీ. సెల్స్ని బోన్ ఎక్కడైతే హీల్ అవ్వట్లేదో అక్కడ బోన్ సెల్స్ని రీజనరేట్ చేస్తుంది. అందుకని ఆర్థోపెడిక్ పేషెంట్స్కి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అన్నమాట. అట్లాగే ఈ ఇన్పేషెంట్ రిహాబిలిటేషన్తో పాటు అన్ని రకములైన ఫిజియోథెరపీ వైద్య సేవలు అందించబడతాయి. సో దాంతోపాటుగా హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అనేది ఒక కొత్త టెక్నాలజీని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది కూడా డెబిలిటేటెడ్ పేషెంట్స్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ సదుపాయాల్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు మెడి రిహాబ్ సెంటర్ ప్రారంభించిన డాక్టర్ గారికి, సుందరరావు గారికి, రమా గారికి ముందుగా మా బెస్ట్ విషెస్ అండి. ఫస్ట్ ఈరోజు ఇక్కడ అంటే ఏపీలో ఎక్కడా కూడా లేదు రిహాబిలిటేషన్ సెంటర్ అనేది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడైనా సరే, ఏదైనా సరే ఇక్కడ పెరాలసిస్ స్ట్రోక్స్ లాంటివి వచ్చినా సరే హైదరాబాద్ కానీ చెన్నై కానీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ట్రీట్మెంట్స్ అంతా కూడాను. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడే ఒంగోలులో అందుబాటులోకి వచ్చింది. చాలా అంటే ఆధునిక టెక్నాలజీతో కూడా అంతా సెల్ కూడా రీఛార్జ్ అయ్యేలాగా అంతా కూడాను, అంత ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొచ్చారు. అంతా కూడాను మన ఏపీలోనే ఫస్ట్ టైం ఇక్కడ ప్రారంభించడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇక్కడ అంటే ఎక్కడికో వెళ్ళి ఎక్కడో ఎంతో ఖర్చు పెట్టుకుని ఎక్కడో వేరే ప్రాంతాలకు కాకుండా మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ ఒంగోలులోను ఏదైనా ఇలా బెడ్ రిడెన్ పేషెంట్స్కి కానీ, ఇలా పెరాలసిస్ స్ట్రోక్ కానీ, లేకపోతే పోస్ట్ సర్జరీ తర్వాత ఎవరైనా సరే ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా ఇక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది, మంచి ఎక్విప్మెంట్ అంతా ఉంది, డాక్టర్స్ కానీ అంతా కూడాను అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఆల్ the best అండి అందరికీ. Thank you.
అడ్డంగా పెడతావా?
ఇదండి ఫస్ట్ ఫ్లైట్ ఇలా వస్తున్నారండి. తనే పెట్టారు ఎవరన్నా.
కింద దించు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈ రోజున ట్రస్ట్ హాస్పిటల్ తరఫున ఈ మెడికల్ రీహాబిలిటేషన్ సెంటర్ స్థాపించడం అనేది చాలా ప్రకాశం జిల్లానే కాకుండా మన రాష్ట్ర ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రప్రథమంగా నేను సుందర్రావు గారిని, రమ గారిని, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. ఇది చాలా great event. Rehabilitation, medical rehabilitation అంటే it has got a large scope. A age పేషెంట్స్కి అయినా కూడా ఇది అవసరం ఉంటుంది, ఏ జబ్బు నుంచి అయినా అవసరం ఉంటుంది. వీళ్ళు స్పెసిఫిక్గా వీళ్ళు ఆర్థోపెడిక్స్, న్యూరో, పెయిన్ మేనేజ్మెంట్ కొన్ని స్పెసిఫిక్స్ తీసుకొని దానికి కావాల్సినటువంటి లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి రీహాబిలిటేషన్ అనేది సెంటర్ స్థాపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రీ ఆప్ రీహాబిలిటేషన్ కానివ్వండి, పోస్ట్ ఆప్ రీహాబిలిటేషన్. మన పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒక డిసీజ్ తోటి ట్రీట్మెంట్ అయిన తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు, మళ్ళీ వాళ్ళు చాలా సఫర్ అవుతారు. పోస్ట్ ఆప్ రీహాబిలిటేషన్ అది సర్జరీ ఎంత ముఖ్యమో ఆల్మోస్ట్ ఈక్వల్లీ కొన్ని పేషెంట్స్లో చాలా అవసరం ఉంటుందన్నమాట. సో అలాంటి దాన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది it's one of its kind. Recently I been to MIOTS hospital, Chennai, చాలా పెద్ద ఇన్స్టిట్యూట్. అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ చాలా బాగుంది. తర్వాత వచ్చిన తర్వాత డాక్టర్ గారితో నేను I real appreciated him for starting such a big idea తోటి రీహాబిలిటేషన్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచి ఐడియా అని చెప్పిన తర్వాత ఆయనకి అంతకుముందు ఉన్న ఐడియాని మెటీరియలైజ్ చేసుకొని చాలా మంచి ఎక్విప్మెంట్ తీసుకొని పెట్టడం జరిగింది. మరి దీన్ని మన జిల్లా వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల అందరికి కూడా ఉపయోగపడుతుందని, ఉపయోగించుకుంటారని, దీని ద్వారా పేషెంట్స్కి మంచి సర్వీస్ చేస్తారని చెప్పి. ఎందుకంటే ఇక్కడ నుంచి పోస్ట్ రీహాబిలిటేషన్ కోసం ఎక్కడికో చెన్నైకో లేకపోతే హైదరాబాద్ వెళ్ళాలంటే వెరీ ఎక్స్పెన్సివ్. అలాంటిది ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది రియలీ అభినందనీయము. నేను మీ కపుల్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. Wish all the best doctor గారు.
అండి. ముందుగా ఇవాళ ఇక్కడ ఈ మెడి రీహాబ్ సెంటర్ ఓపెనింగ్కి విచ్చేసిన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన రెస్పెక్టెడ్ శ్రీ మన ఎమ్మెల్యే గారు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే మన శ్రీమతి దామచర్ల నాగసత్యలత గారికి ముందుగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసి మాకు వచ్చి ఇక్కడ ఇచ్చినందుకు, ఈ టైం ఇచ్చినందుకు సత్యలత గారికి మా కంగ్రాచులేషన్స్ అండ్ thank you చెప్తున్నాం మేడం. ఇది మన సుందరరావు గారి తరఫున, రమా గారి తరఫున అండ్ అలాగే మా అందరి తరఫున కూడా వాళ్ళకి thanks చెప్తున్నాము. ఈ మెడి రీహాబ్ సెంటర్ అనేది ఆల్రెడీ మేడం సార్ వాళ్ళందరూ చెప్పారు. ప్రకాశం డిస్ట్రిక్ట్లో కాదు, ఆల్మోస్ట్ ఆంధ్రాలోనే first of its kind center ఇది. అన్ని డిపార్ట్మెంట్స్ అంటే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ దాకా సార్ చెప్పినట్టు అన్ని ఏజ్ గ్రూప్ల వాళ్ళకి ఉపయోగపడుతుందండి. పుట్టిన పిల్లల కంటే సెరిబ్రల్ పాల్సీ అని ఉంటారు. డెలివరీ అయిన తర్వాత సెరిబ్రల్ పాల్సీ బేబీస్ వస్తుంటాయి, ఆటిజం బేబీస్ వస్తారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్ ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థోపెడిక్ సర్జరీస్ చేసిన వాళ్ళకి, బోన్ అంటే ఈ జాయింట్ రీప్లేస్మెంట్ చేసిన వాళ్ళకి, అలాగే సెరిబ్రల్ పాల్సీ ఉన్న వాళ్ళకి, పెరాలసిస్ ఉన్న పేషెంట్స్కి అందరికీ ఈ రీహాబ్ సెంటర్ అనేది ఉపయోగపడుతుంది. సో మేము ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి, పేషెంట్స్ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.